hyderabadలో తక్కువ బడ్జెట్లో మంచి ఇండిపెండెంట్ ఇల్లు కోసం చూస్తున్నారు. అది కూడా జస్ట్ 48 ల్యాక్స్కి ప్రెసెంట్ అయితే ఒక ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. Welcome back to ODP Properties. Friends, ఈరోజు మీ ముందుకు అయితే 80 స్క్వేర్ వస్తున్న మంచి ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ప్రెసెంట్ అయితే మనకి సేలింగ్ అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ వచ్చేసి విజయవాడ హైవేకి నియర్ బై ఉన్న హయత్ నగర్లో ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. 2 BHKతో ఈస్ట్ ఫేసింగ్లో ప్రెసెంట్ అయితే ప్రాపర్టీ అయితే 80 స్క్వేర్ యార్డ్స్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 40 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. అది కూడా నెగోషియబుల్ ఉంటుంది, depends upon your payment terms and condition. Me property కూడా అమ్మాలనుకుంటే మన ఓడిపి ఇన్స్టాగ్రామ్ పేజ్కి అయితే మెసేజ్ చేస్తే డైరెక్ట్ నేనే మీతో మాట్లాడి ప్రమోషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, 80 square yards east facing 2 BHK portion కంప్లీట్గా ఇది మనకి ఇండిపెండెంట్ హౌస్తోని సేలింగ్ అయితే వచ్చింది. లొకేషన్ వచ్చేసి హయత్ నగర్లో ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ అయితే చేయొచ్చు. మీ ప్రాపర్టీ కూడా అమ్మాలనుకుంటే మన ఓడిపి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంటుంది, అక్కడ మీరు మననైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అలానే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you. We will meet the next video.